హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 17న శని త్రయోదశి రాబోతుంది. శనివారం రోజు శని త్రయోదశి తిథి ఉన్న రోజును శని త్రయోదశి అంటారు. అయితే ఇట్లాంటి అరుదైన రోజున సాయంత్రంలోపు పసుపు నీటిని ఇలా చేస్తే చాలు, 1 గంటలో మీ జాతకం మారిపోతుంది. మీకు ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి, కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. శనీశ్వరుడి ఐశ్వర్యం కురిపిస్తాడు. ఈ పరిహారం చేయటం వలన చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. వీటిలో పసుపు కలిపి పసుపు నీళ్లు తయారు చేసుకోవాలి. పసుపు అందరూ ఇళ్ళల్లో ఉంటుంది కాబట్టి అందరూ ఈ పరిహారం చేసుకోవచ్చు. పసుపు లక్ష్మీదేవి ఇష్టమైన పదార్థం. పసుపు గురించి ఎంత చెప్పినా తక్కువే. పసుపుకు భారతీయ సాంప్రదాయానికి ఎనలేని సంబంధం ఉంది. స్త్రీలకు సంబంధించిన ఆచారాలు అలవాట్లలో పసుపు ఉన్న ప్రాధాన్యత అంతా కాదు. పెళ్లి పేరంటం లాంటి శుభ సందర్భాలలో కాళ్లకు పసుపు రాసుకోవడం తప్పనిసరి. పండుగలకు, పెళ్లి లాంటివి విశేషాలు దినాలలో గడపకు పసుపు రాసుతారు. కుంకుమ బొట్లు పెట్టడం కూడా మన స్త్రీల కాళ్లకు పసుపు రాసి పసుపు రాసుకుంటూ ఉంటారు. అంతేకాదు, స్నానం చేసే ముందు కూడా ముఖానికి పసుపు రాసుకుంటూ ఉంటారు. నీటిలలో కూడా పసుపు వేసుకొని ఉంటారు. పసుపు ఒక విధంగా సర్వరోగ నివారిణి. ఎందుకంటే ఇది చెడు బ్యాక్టీరియాను దూరం దరి చేరనివ్వదు. మన పూర్వీకులు పసుపు చేసే మేలు కూడా తెలుపు. అందుకే ఆరోగ్య చిట్కాలలో కూడా పసుపును బాగా వాడేవారు. పసుపులలో ఉండే ఔషధ గుణాలు మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇట్లాంటి పసుపుకు ఎంత ప్రాధాన్యత ఉంది. అయితే మన పసుపును గ్లాసు నీళ్ళలో కలిపి రోజు ఈ పరిహారం చేస్తే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకు ఉన్న కష్టాల నుండి బయటపడే మార్గం తెలుస్తుందని పండితులు చెప్తున్నారు. మరి శని త్రయోదశి రోజు పసుపు నీళ్ళతో ఏం చేయాలి? ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. చాలా కష్టాలలో ఉండే స్థలాన్ని బట్టి ఒక్క స్థలంలో ఒక్క ఫలితాన్ని ఇస్తారు. అన్ని రాశుల వారు శని త్రయోదశి శనివారం వస్తే మంచిది. అందులో ఒక ఉంటుంది. ఏమిటి అంటే ఈశ్వరుడు అంటే పీడించి కష్టాలు పెడతాడు అని అది కాదు తప్ప బాధలు. సరే, చాలా మంచిది. దేవుడు శని ఆదరిస్తే అందరి దేవతలను ఆదరించిన ఫలితం వస్తుంది. ఈశ్వరుడికి కృప ఉంటే అన్ని పనులు దివ్యంగా సాగుతాయి. నవగ్రహాలలోనికి ఒక శనిగ్రహం మాత్రమే మనిషి జీవితాన్ని ఒక క్రమ పద్ధతిలో పెట్టగలుగుతుంది. ఆ సమయంలో ఎవరైనా సరే బద్ధకాన్ని వదిలించుకొని జీవితాన్ని ఆనందంగా జీవితం చేసుకోవచ్చు. ఒకసారి కష్టపడటం అలవాటు అయిన వారికి సుఖపడటం చాలా తేలిక అవుతుంది. సుఖపడిన వారికి కష్టపడడం అది బాధాకరంగా ఉంటుంది. కానీ శనిగ్రహం అలా కాదు. కష్టాలు ఇచ్చి తర్వాత కష్టపడిన వారికి ఫలితం ఇస్తాడు, సుఖాలను ఇస్తాడు. అది ఎంత ఆనందంగా ఉంటుందో ఎవరికి వారే అనుభవిస్తేనే తెలుస్తుంది. అది ఒకరు చెప్పేది కాదు. తన శని దశ రోజు నీలంగా సమానంగా రవి విత్తం యాంత్రికం ఛాయా మండకం సూతకం వెంకటేశ్వరం అనే ఈ శ్లోకాన్ని వీలైనంత ఎక్కువ సార్లు పఠించడం మంచిది. శని త్రయోదశి రోజు శని భగవానుడికి చేసే పూజ పురస్కారాలు మామూలు సమయంలో చేసే వాటికంటే అధిక శుభ ఫలితాలను ఇస్తాయి. అలాగే ఈ సమయంలో చేసే పాపాలు కూడా అధిక చెడు ఫలితాలను ఇస్తాయి. జాతకరీత్యా శని బాగా లేనివారు, ఈ దశ అంతర్దశలు జరుగుతున్న వారు ఎవరైతే పీడిస్తున్నారో అటువంటి వారందరూ కూడా ఈ రోజు శని పరిహారాలు అంటే నువ్వుల నూనెలో శని అభిషేకం చేయడం, ఉపవాసం ఉండడం, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి ఆవు నూనెతో దీపం వెలిగించడం వల్ల, కాకికి అన్నం పెట్టడం, నల్ల కుక్కలకు అన్నం పెట్టడం, నల్లని గొడుగులు, వస్త్రాలు, తోలు వస్త్రాలు, ధాన్యాలు, ఇనుము వంటివి దానం చేయడం మంచిది. వివిధ శని పూజలు చేస్తే బద్ధకం, చెడు ఆలోచనలు, అనారోగ్య, అవతి దోషాలు, దరిద్రం తొలగిపోతాయి. విపరీతమైన సమస్యలు, వివాహంలో ఆటంకం, శత్రుభయం, కోర్టు సమస్యలు ఉన్నవారు వారి సమస్యలు కూడా తొలగిపోతాయి. శనిదేవుడు నీతివంతుడు. చెడు చేసే చెడే ఫలితాలు ఇస్తాడు, మంచి చేస్తే మంచి ఫలితాలను ఇస్తాడు, తీసుకోగలుగుతాడు. కాబట్టి తప్పులు చేయని వారు శనిదేవుని చూసి భయపడవలసిన పనేమీ లేదు. ఎందుకంటే శనిదేవుడు ఎవరిని అనవసరంగా హింసించడు. శని గ్రహం ఎక్కువగా తీవ్ర ప్రభావం లేదా దోషం కలిగి ఉన్నవారు ఈ గిన్నెలో ముఖం చూసి నూనె తీసుకొని వెళ్ళి మీ ముఖాన్ని చూసి ఆ గిన్నెలో నూనెను శనిదేవుడి ఆలయంలో ఉంచండి. కాబట్టి ఇలా ఉంచడం వల్ల శని దేవుడు సంతోషించి నవ్వుతూ ఉంటాడు. ఎవరైతే తీవ్రంగా సమస్యలు ఉన్నాయని బాధపడుతూ ఉన్నారో వారు ఈ శని త్రయోదశి రోజు చక్కగా గ్లాసెడు నిండుగా నీటిని తీసుకోండి. రాగి చెంబు ఇత్తడి చెంబు, గ్లాసు, వెండి గ్లాసు, ఏదో ఒక గ్లాసును ఇలా ఏ గ్లాసు అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ స్టీల్ గ్లాస్ మాత్రం ఈ పరిహారానికి పనికిరాదు. అలాగే రాగి, వెండి, ఇత్తడి ఇట్లా ఏదో ఒక గ్లాస్ తీసుకోండి. ఆ గ్లాసులో నిండుగా నీళ్లను పోయండి. ఆ నీళ్ళలో ఒక స్పూన్ పసుపును, వాటర్లో పసుపును అలాగే బాగా కలపండి. ఆ తరువాత ఈ పసుపు నీటిని తీసుకొని మీ దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. పసుపు నీళ్లు తీసుకొని వెళ్ళాలి అనుకునేవారు ముందు రావి చెట్టు వద్దకు వెళ్ళి అక్కడ నీటిలో పసుపు కలిపి ఆ పసుపు నీళ్లను తయారు చేసుకొని ఈ పరిహారానికి ఏ నీటిని వాడినా పర్వాలేదు. అలా అని మరి మురికి నీటితో లేదా ఎంగిలి నీటితో పరిహారం చేయవద్దు. కొంచెం మంచి నీళ్లు, క్లీన్గా శుభ్రంగా ఉండే వాటర్తో చేస్తే సరిపోతుంది. రావి చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత పసుపు నీటిని చేతిలో పట్టుకొని మాకు ఉన్న సమస్యలు, దరిద్ర సమస్యలు పోవాలి అని చెప్పుకుంటూ చెట్టు చుట్టూ 21 ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణ చేయడం పూర్తయిన తర్వాత ఆ పసుపు నీటిని రావి చెట్లు మొదట్లో పోసేసి ఓం చార నమః స్థల రామ నమః శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించడం. ఆ తర్వాత కాసేపు ఆ రావి చెట్టు కింద కానీ లేదా రావి చెట్టు దగ్గరలో ఉండే ఎక్కడైనా సరే కాసేపు కూర్చోండి. ఇక 10 నిమిషాలు లేదా 5 నిమిషాలు అక్కడ కూర్చున్న తర్వాత తిరిగి ఇంటికి వచ్చేయండి. మీరు ఏదో ఒకరోజు శుభవార్త మాత్రం ఖచ్చితంగా వింటారు. మీకు కష్టాలు నుండి ఆలోచనలు, అవకాశాలు మారుతాయి. గంటలలో మీరు ఏదో ఒక మంచి జరుగుతుంది. మన ఆలోచనలే మన ఎదుగుదలకు కారణం అవుతాయి. కాబట్టి ఏదో ఒక మంచి ఆలోచించి మీకు వస్తుంది. గంటలో మీకు ఏదో ఒక మంచి జరుగుతుంది. కానీ ఈ పరిహారాన్ని చీకటి పడేలోపు అంటే సాయంత్రం 6 లోపు మాత్రమే చేసుకోవాలి. చీకటి పడిన తర్వాత అస్సలు చేయవద్దు. శని త్రయోదశి రోజు ఈ పరిహారం చేయటం వలన మీ జాతకంలో ఉన్న దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి మీరు కూడా ఎదురే రోజు సాయంత్రం 6 గంటల పసుపు నీళ్లతో ఈ పరిహారం చేసి గంటలో శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇక ఈ శని తేజస్సు రోజు గుమ్మానికి ఇది కడితే చాలు, కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. సమస్యల నుండి తొలగిపోయి కోటీశ్వరులుగా మారిపోతారు. ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చీకటి పడిన తరువాత గుమ్మానికి ఇది కడితే బాధలు, కష్టాలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. మరి ఏం కడితే ఈ శని త్రయోదశి రోజు చక్కటి ఒక ఎర్రటి వస్త్రం తీసుకోండి. ఆ వస్త్రంలో ఒక ఇనుము మేకును వెయ్యండి. ఇలా ఒక పీచు తీసుకొని కొబ్బరికాయను 5 5 నెలలు గవ్వలను, నేల గవ్వలను కూడా వేయండి. సాధారణంగా నల్ల గవ్వలు చాలా అరుదుగా దొరుకుతాయి. నల్ల గవ్వలు దొరకడం అదృష్టంగానే భావించుకోవాలి. ఆ నల్ల గవ్వలు దొరికితేనే ఈ పరిహారం చేయండి, దొరకకపోతే పరిహారం చేయవద్దు. ఎర్రటి వస్త్రంలో ఒక మేకు కొబ్బరికాయ, 5 నల్ల గవ్వలు వేసి ఆ తరువాత వస్త్రాన్ని మూట కట్టేయండి. ఈ పరిహారం అంతా కూడా మీరు చాలా సీక్రెట్గా ఎవరికి తెలియకుండా చేసుకోవాలి. అంటే ఇంట్లో వారికి తెలిసినా పర్వాలేదు, బయట వారికి ఎవరికి కూడా చెప్పకూడదు. ఈ గవ్వలు, కొబ్బరికాయ, మేకులు మూటలాగా కట్టి ఆ మూటను మీ ఇంటి మెయిన్ డోర్ బయట పైన కనబడేటట్టు సాయంత్రం 7 తర్వాత కట్టి చీకటి పడిన తర్వాత మాత్రమే ఈ పరిహారం చేయండి. ఇలా ఈ మూటను కట్టేటప్పుడు కూడా మీరు ఎవరితో మాట్లాడవద్దు. మిమ్మల్ని బయట వారు ఎవ్వరూ కూడా చూడకూడదు. సరే, త్రయోదశి రోజు ఈ విధంగా గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసి జాతక దోషాలు, కష్టాలు పోయి మీరు కుబేరులుగా మారుతారు. చాలా చక్కటి ఫలితం కలుగుతుంది. కాబట్టి మీరు కూడా గుమ్మానికి శని త్రయోదశి రోజు గుమ్మానికి ఈ మూటను కట్టండి. సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా మీరందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ మా ధన్యవాదములు.